దయచేసి మన జీవితాల్లో కష్టాలు ఎందుకు వస్తున్నాయి, దుర్వార్తలు ఎందుకు వస్తున్నాయి, ఇంకా బ్రేక్ త్రూ ఎందుకు రావట్లేదు, మనం వెళ్తున్న దుఃఖ గడియలు ఎందుకు ఇంకా సంతోష గడియలుగా మారట్లేదు అనే దానికి మనకంటూ ఒక స్పష్టత ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు ఆటోమేటిక్గా జీవితం యొక్క పరమార్థాన్ని మనము ఇట్టే అర్థం చేసుకోవచ్చు. నూట ఐదవ కీర్తన అందరం కలిసి పంతొమ్మిదవ వచనం చదువుదాం. ఒక మాట పదిహేడు చదువుదామా? Seventeen, sixteen, seventeen, eighteen, nineteen కలిసి చదువుదాం. పదహారు నుంచి, దేశం మీదకైనా కరువు రప్పించను, జీవనాధారమైన ధాన్యమంతయు కొట్టివేసి. కొన్నిసార్లు కరువు వచ్చిందా, జాబ్ పోయింది, లాస్ వచ్చింది, జీతాలు రావట్లేదు, అరియర్స్ రావట్లేదు, బిజినెస్ ఎత్తేసారు, ఇలాంటి వార్తలు, ఫ్యామిన్, కరువు స్టార్ట్ అయిందా? రండి చదువుదాం. నెక్స్ట్ మాట రాస్తుంది, దేశం మీదకి ఆయన కరువు రప్పించను, జీవనాధారమైన ధాన్యమంతయు కొట్టివేస్తాను. బ్యాంక్ బ్యాలెన్స్ అంతా క్లోజ్ అయిపోయిందండి. చూస్తుంటే చాలా గుండె దడదడగా ఉందండి. ఫోన్ ఓపెన్ చేయాలంటే టెన్షన్ వస్తుంది, ఏ వార్త ఏం వినాల్సి వస్తుందో. వారికంటే ముందుగా కరువు వస్తుందని తెలిసి, కరువు వస్తుందని దేవుని తెలిసి, ఉద్యోగాలు ఊడిపోతాయని తెలిసి, రెసెషన్ మహా ఉగ్రమైన ఆ యొక్క ఆర్థిక మాంద్యం వస్తుందని తెలిసి, పదిహేడు వచనం, వారికంటే ముందుగా ఆయన ఒకరిని పంపెను. అన్నలు కాదు, మిద్యానీలు కాదు, పోతిఫర్ కాదు, ఆయన ఒకనిని పంపెను. యోసేపు దాసుడుగా అమ్మబడెను. ఎయిటీన్త్ వచనం చూడండి, ఎయిటీన్ నైన్టీన్ చదువుదాం త్వర త్వరగా. వారు సంకెల చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధ. ఇది అంధకారం, ఇది అంధకారం. పద్దెనిమిది, వారు సంకెల చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించను. పంతొమ్మిది, ఇక్కడ ఒక అద్భుతమైన మాట, అతడు చెప్పిన సంగతి, నిబంధన, అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతనిని పరిశోధించుచుండెను. Until the word came to fulfillment, the word of the Lord tested him, tried him. చేతులకు బోండాలు వేసి అరెస్ట్ చేసి తీసుకెళ్తా ఉన్నారట. అక్కడ మాట రాస్తుంది కీర్తనకారుడు కానీ యోసేపు కానీ ఒక మాట అంటారు, నిబంధన నెరవేరు వరకు. బహుశా మీరు అనొచ్చు, ఏంటా నిబంధన? ఆదికాండం పదిహేనవ అధ్యాయం. ఆదికాండం పదిహేనవ అధ్యాయంలో మనందరికీ తెలిసిన సంఘటనే. పదమూడు పద్నాలుగు వచనాల్లో గాఢాంధకారమైన చీకటి, చివరికి ఆయన చెయ్యి కూడా కనిపించినంత నిశీది చీకట్లో యో అబ్రహాము ఆ విశ్వాస మూలపితృడు ఆ రాత్రి అలిసిపోయి అలిసిపోయి పడుకుంటే, ఆదికాండం పదిహేను పదమూడు పద్నాలుగు వచనాలు చదువుదాం. పదమూడు పద్నాలుగు త్వరగా చదువు, థర్టీన్ అండ్ ఫోర్టీన్ త్వరగా చదువుదాం. పదమూడు పద్నాలుగు, ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు. పద్నాలుగు, వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు, వీరు ఎవరికి దాసులు అవుదురో ఆ జనముకు నేను తీర్పు తీర్చును. అంధకారమందు ధనంటే ఇది, అంధకార ధనంటే ఇది. లాస్ట్ లైన్ చదువుదాం. తరువాత వారు మిక్కిలి, కొద్ది కాదు, మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చేదారు. ఆహా, ఎంత ఆస్తి?
మనకి లాస్ట్ లైన్ తీసుకొని అండర్లైన్ చేసుకొని పెట్టుకుంటాం. మీరు కావాలంటే చూడండి, బైబిల్ ఎక్కువ అండర్లైన్ ఆ లాస్ట్ లైన్ ఉంటుంది, మిక్కిలి ఆస్తితో బయలుదేరుతాం. దాని ముందు స్టోరీ ఏ అదే మా కళ్ళు క్లోజ్ అయిపోయినాయి, చూడదలుచుకోలేకుండా. మిక్కిలి ఆస్తి రావాలి అంటే దాని ముందు కరువు, వారు ఏం కావాలంట? అమ్మి వేయబడే పరిస్థితి వస్తుందట. నాలుగు వందల సంవత్సరాలు అక్కడ ఉంటారు, శ్రమ పెట్టబడతారు. ఈ అంధకారంలో ఒక ధనం పుడుతుంది, ఈ అంధకారంలో ఒక ధనం పుడుతుంది. దాన్నే ప్రభు అన్నాడు, అంధకార స్థలములలో దాచబడిన ధనాన్ని బయటకు తీసుకొచ్చాడు ఒకడున్నాడు. ఆ అభిషేకం ఈరోజు దేవుడు మనందరితో అందరినీ దేవుడు ఆ అభిషేకం చేత నింపునుగాక. It the story is all around the covenant that God gave to Abraham. అబ్రహాంకి ఇచ్చిన నిబంధన, ఆ నిబంధన నెరవేర్పులో నీ సంతానం వెళ్తారన్నాడు. తీసుకెళ్ళడానికి దేవుడు ఫస్ట్ ఎవరిని పంపించాడు? యోసేపుని పంపించాడు. ఇప్పుడు పిలుపు, యోసేపు యొక్క పిలుపు చుట్టూ ఆయన అమ్మివేయబడిన సంఘటన చోటు చేసుకొని తన జీవితంలో అంటాడు, nothing happened to me but everything happened for me. Nothing happened to him but everything happened for him. I repeat these lines. Nothing happened to him but everything happened for him. సమస్తము సమకూడి ఎవరి కొరకు జరిగింది? యోసేపు గురించి జరిగాయి. యోసేపు వ్యతిరేకం కాదు, అన్నీ ఎవరి కొరకు తిరుగుతున్నాయండి? కథ అంతా యోసేపు చుట్టూ తిరుగుతుంది. ఈరోజు ఆ నిరీక్షణ గలవారిగా యోసేపు జీవితంలో ఎప్పుడైతే ఆ అనుభవం కూడా వెళ్తున్నాడో, see, no experience for a child of God is a wasted experience. దేవుని బిడ్డ జీవితంలో ఒక అనుభవం అనేది వృధా జ వృధా కానే కాదు.